హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sirisha. Welcome to Sirivenkatyohith4 YouTube channel. బాగున్నారు అందరూ? మొక్కలండి, మొక్కలను పెంచడం ద్వారా ఎన్నో అద్భుతమైన మరియు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం ఇప్పుడు ఏంటో చూసేద్దామా? అంతేకాకుండా అవి అందంగాను మరియు అద్భుతంగా కూడా ఉంటాయి కదండి. ఇప్పుడు మొక్కల గురించి, వాటి బెనిఫిట్స్ గురించి ఒకసారి చూసేసుకుందామా రండి. మొక్కలు పెంచడం ద్వారా అవి మన ఆరోగ్యాన్ని ఎంతో కాపాడతాయి. అలాగే మొక్కలు మన వాతావరణాన్ని వేడెక్కకుండా చేస్తాయి. మొక్కలు పెంచడం ద్వారా మనకి వేడి ఎక్కకుండా వాతావరణం చల్లగా ఉండేటట్లు చూస్తాయి. చూడండి, మనం ఎంత ఫర్ ఎగ్జాంపుల్ ఎంత ఎండలో మనం తిరిగి తిరిగి వచ్చినా అక్కడ ఏదైనా ఒక చెట్టు ఉంటే చాలు, ఆ చెట్టు కింద నిల్చుంటే ఎంత చల్లగా హాయిగా ఉంటుంది. అలాగే మొక్కల్ని పెంచడం ద్వారా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే మన వాతావరణాన్ని కూడా వేడెక్కకుండా చక్కగా కాపాడుతాయి. అవిగోండి అలా లైటింగ్లో ఎంత బాగున్నాయి కదా అందంగా. అలాగే అందానికి అందం కూడా ఉంటాయండి ఈ మొక్కలు. మొక్కలు చాలా అందంగా బ్యూటిఫుల్గా చాలా బాగుంటాయి కదండి. <laughs> పచ్చదనం పరిశుభ్రత లాగా అవి పచ్చ పచ్చగా ఉంటాయి, పరిశుభ్రంగా ఉన్న అందంగా కూడా చాలా బాగుంటాయి మొక్కలు. అలాగే మొక్కల్లో ఉండే ముఖ్యమైన ఒకటి నేను చెప్తానండి. ముఖ్యమైన విషయం ఏంటంటే, మొక్కలు ఉదయ సమయంలో సూర్యరశ్మి నుంచి వచ్చే కిరణాలు అవి తీసుకుంట ద్వారా అవి కిరణజన్య సంయోగక్రియ అనే ఒక ప్రక్రియ జరిగి అవి కార్బన్ డైఆక్సైడ్, ఆ ప్రక్రియ జరిగేటప్పుడు కార్బన్ డైఆక్సైడ్ని అవి తీసుకుని గ్రహించి ఆక్సిజన్ను మనకి అందిస్తాయండి. ఆక్సిజనే కదండి మనకు చాలా అవసరం. ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు అండి. అవి మనకే కాదు, చుట్టుపక్కల ఉన్న జంతువులకి అన్నిటికీ చాలా అవసరం. కాబట్టి మొక్కలను పెంచడం ద్వారా మన ఆరోగ్యాన్ని కూడా బాగా కాపాడుకోవచ్చండి. అవి ఆక్సిజన్ని మనకు అందిస్తాయి. కార్బన్ డైఆక్సైడ్ మనకు అది అవసరమే లేదు, కార్బన్ డైఆక్సైడ్ అవి గ్రహిస్తాయి. అవి మార్నింగ్ మార్నింగ్ వచ్చే సూర్యరశ్మి, అలాగే సాయంత్రం పూట ఎండలో కూడా అవి మంచిగా, అందుకనే ఉదయం సాయంత్రం ఎండలో మొక్కల్ని ఉంచితే చాలా మంచిది అంటూ ఉంటారు కదా. కిరణజన్య సంయోగ క్రియ అనే ఒక ప్రక్రియ సూర్యరశ్మి నుంచి వచ్చే కిరణాల ద్వారా మొక్కలకు జరిగి అవి ఆక్సిజన్ని మనకు రిలీజ్ చేసి కార్బన్ డైఆక్సైడ్ని అవి తీసుకుంటాయండి. ఎంతో గొప్ప పని చేస్తాయండి. అవి మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఆరోగ్యం ఒక్కటే కాదండోయ్, మొక్కల ద్వారా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఆహారం, పండ్లు, కూరగాయలు అవన్నీ మొక్కల నుంచే వస్తాయి. పువ్వులు.
మనిషి ప్రకృతిలో ఒక భాగం. అందుకే మనిషి జీవించడానికి కావలసిన ప్రతి వస్తువు ప్రకృతి ప్రసాదిస్తూనే ఉంటుందండి. అంతేకాకుండా మనిషికి వచ్చే రోగాలను నయం చేయడానికి కూడా ప్రకృతి ఔషధాలతో పోగొట్టుకోవచ్చండి. మొక్కలు, పండ్లు, పూలు, కాయలు, గింజలు ఇలా ప్రకృతిలో వచ్చే ప్రతిదీ మానవునికి ఉపయోగపడుతుందండి. అందులోను బిల్లగన్నేరు మొక్క కూడా అందమైన మొక్క ఒకటండి. బిల్లగన్నేరులో ఎన్నో ఔషధాలు ఉంటాయండి. షుగర్ని తగ్గించుకోవచ్చు, క్యాన్సర్, బీపీ, అలాగే లేడీస్ వచ్చే మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్, పెయిన్స్ అన్నీ తగ్గించుకోవచ్చండి. షుగర్ తగ్గించడానికి వేర్ల పొడిని డైలీ పరగడుపుని తీసుకోవాలి. క్యాన్సర్ ఏమో ఆకుల రసాన్ని తాగుతూ ఉండాలి. అలాగే మౌత్ ప్రాబ్లమ్స్, మౌత్లో పుండ్లు అలా పడినప్పుడు ఆకులు బిల్లగన్నేరు ఆకుల రసాన్ని నోట్లో వేసుకోవాలి. స్కిన్ ప్రాబ్లమ్స్, పింపుల్స్, ఇంకా మచ్చలు, ఇచ్చింగ్, దురద, నిద్రలేమితో పడితే వాళ్ళకి ఈ ఆకుల రసాన్ని రోజు త్రాగుతూ ఉంటే నిద్ర చక్కగా పడుతుందండి. అలాగే అధిక రక్తపోటుని కంట్రోల్లో ఉంచుతుంది. ఆకుల రసం పరగడుపున డైలీ తీసుకోవాలండి. అంతే. మొక్కల దగ్గర నా చిన్న తల్లి చూడండి ఎంత ముద్దుగా నిల్చుని చక్కగా ఫోటో దిగుతుందో కదండి, చాలా బాగుంది కదా. అలాగే పువ్వులండి, మొక్కల పువ్వుల నుంచి కూడా రకరకాల పరిమళ ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలను తయారు చేస్తారండి. పువ్వులు మరియు వాటి విత్తనాలు, మొక్క వివిధ భాగాల నుంచి సుగంధ ద్రవ్యాలు, ఇతర ముఖ్యమైన నూనెలు కూడా సంగ్రహిస్తారండి. మొక్కలకు చూసారండి ఎంత ప్రాముఖ్యత ఉందో. మొక్క ఒక్కటే కాదండి, ఆకులు, వేర్లు, విత్తనాలు, పువ్వులు, పండ్లు, కాయలు ఇలా ప్రతి దానితోని ఒక్కొక్కటి తయారు చేస్తారు. అలాగే సౌందర్య సాధనాలు ఉపయోగించడంలో కూడా మొక్క నుంచి సేకరిస్తారండి. అలాగే ఔషధాలు, మనకి మొక్కలు చాలా రకాలైన మొక్కలు, మనకు తెలియని పిచ్చి పిచ్చి మొక్కలే అనుకుంటాం కానీ చాలా పిచ్చి మొక్కల్లో, అదే అలా పిచ్చి పిచ్చిగా పెరిగే మొక్కల్లో కూడా చాలా ఔషధాలు తయారు చేస్తారండి. ఔషధ గుణాలు చాలా ఉంటాయి. అలాగే మొక్కలలో ఏది కూడా వేస్ట్గా పారేయడానికి లేదండి. మొక్కల గింజలు, ఆకులు, పువ్వులు, కాయలు, కాండం, బెరడు ప్రతి ఒక్కటి ఇలా ప్రతి ఒక్కటి యూజ్ అవుతుందండి. అలాగే మొక్కల్లో కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు అవి మన ఆహారానికి యూజ్ అవుతాయి.
రెడీ అయ్యావరా? స్మైల్ స్మైల్, బాగుంది, సూపర్ సూపర్గా రెడీ అయిందమ్మా. ఇటు పువ్వు పక్కన నుంచి కొద్దిగా, ఇక్కడ పువ్వు ఉంది కదా, బంతి పువ్వు, అక్కడ నుంచి చూడు. స్మైల్ తల్లి, స్మైల్. ఇట్లా నవ్వు, పళ్ళు మంచిగా నవ్వు.
అలా ఏది కూడా మొక్కలు పెంచడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకే అవి చాలా హెల్ప్ చేస్తాయి. మంచి ఆక్సిజన్ మనకు అందిస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ని అవి తీసుకుంటాయి. ఇంకా మొక్కల్లో చాలా చాలా రకాలైన బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. ప్రకృతి దేవుడు ప్రసాదించిన గొప్ప వరం అండి. ఆ ప్రకృతిని మనం ఎంత కాపాడుకుంటే మనం అంత అందంగా మరియు ఆరోగ్యంగా ఉంటాము, ఆహ్లాదంగా ఉంటుంది కదండి. మార్నింగ్ లేవగానే మొక్కలుంటే ఇంటి బయటకు వచ్చి అలా మొక్కల్ని, ఆ చల్లటి గాలిని డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఆ మొక్కల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? నాకైతే అలానే అనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే మనకి ఎక్కువ స్పేస్ లేకపోయినా ఇంట్లో చిన్న చిన్న కుండీల్లో పెట్టుకున్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ మొక్కల్ని ఉదయం లేవగానే చూస్తే నాకైతే చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఆ ఫ్రెష్ ఎయిర్ ఆ మొక్కల దగ్గర ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి మొక్కలు దేవుడు ఇచ్చిన గొప్ప వరం. ఆ వరాన్ని మనం మంచిగా కాపాడుకోవాలి. నేచర్ అనేది, నేచర్లో ఉండే అందాన్ని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అంటారు. అలాగే వాటి అందాన్ని వర్ణించడానికి కూడా మాటలు కూడా రావండి. అంత గొప్పగా ఉంటుంది మన నేచర్. అందులో ముఖ్యమైనది మన మొక్కలు కూడా. <laughs> వృక్షోరక్షితరక్షితః అంటారు. అంటే ఏంటండి, వృక్షాన్ని మనం కాపాడితే ఆ వృక్షమే మనల్ని రక్షిస్తుందనమాట కదండి. అది చాలా 100% నిజం కదండి. 100కి 200% కూడా నిజమనే చెప్పుకోవాలి. చూసేద్దామా మరొక్కసారి మనం చిన్న చిన్న నా చిన్న గార్డెన్ని. బాగున్నాయా ఫ్రెండ్స్ మా చిన్న చిన్న చిట్టి గార్డెన్? మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు సమ్మర్లో ఇంకా కొన్ని కొన్ని చనిపోయినాయి. మళ్ళీ వర్షాకాలం వచ్చిన తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా పెట్టుకుంటాను. <laughs> చూసేద్దాం ఒక్కసారి. ప్రకృతి దేవుడు ప్రసాదించిన గొప్ప వరం అని చెప్పుకున్నాం కదండి. ఆ ప్రకృతిని రక్షిస్తే ఆ ప్రకృతే మనల్ని రక్షిస్తుంది కదండి. అలాగే ప్రకృతి వైపరీత్యాల నుంచి కూడా మనం తప్పించుకోవచ్చండి మనం మొక్కల్ని ఎక్కువగా పెంచడం ద్వారా. అదేనండి ప్రకృతి వైపరీత్యాలంటే ఇలా వస్తాయి కదా, భూకంపాలు అవన్నీ వస్తూ ఉంటాయి, ఫ్లడ్స్ అని, భూకంపాలని. అలా రాకుండా కూడా ప్రకృతిని మనం కాపాడుకోవచ్చండి. మొక్కల్ని పెంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. అలాగే మన ప్రకృతిని కూడా సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉంచేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ప్రకృతి ప్రశాంతంగా ఉంచుకుంటే మనం ప్రశాంతంగా ఉంటాం. మనం ప్రశాంతంగా ఉంటే మన ఫ్యామిలీ ప్రశాంతంగా ఉంటుంది, మన పిల్లలు ప్రశాంతంగా ఉంటారు. అలా మన ఫ్యామిలీ అంతా ప్రశాంతంగా ఉంటే మనంతా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటాము. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రావు. అందుకని చుట్టుపక్కల ప్రశాంతమైన వాతావరణం ఉంచుకోవాలి. ఎప్పుడు మొక్కల్ని పెంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడేసుకుందాం. మొక్కలు మానవుని నిత్య జీవితంలో అనేక రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ పూల మొక్కలు ఒక్కటే కాదు, కూరగాయ మొక్కలు అనేది రకరకాల మొక్కలు ఉంటాయి కదా. నా దగ్గర ఓన్లీ ఫ్లవర్స్ మొక్కలే పెట్టుకున్నాను, ఎందుకంటే స్పేస్ లేదు కదండి. ఉన్న స్పేస్లోనే కొంచెం కొంచెం పూల మొక్కలు అలా పెట్టేసుకున్నాను. అదేమో మల్లి మొక్క అండి, అది ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, ఈ ఇయర్ కూడా చూడాలి. అలా చిన్న చిన్న మొక్కలు కుండీల్లో పెట్టుకుంటే చాలా చాలా అందంగా బాగుంటాయి కదా. అలాగే మంచి గాలిని కూడా మనకి ఇస్తాయి, ఫ్రెష్ ఎయిర్ని కూడా. అది పచ్చిమిర్చి. ఇంకా తులసి మొక్క అండి, మనం డైలీ పూజ చేసుకుంటాం కదా. మనం మొక్కల్లో అన్ని మొక్కల్లో కల్లా పూజింపబడే మొక్క మన తులసి మొక్క. దేవతల వృక్షం అని అంటారు కదా. మన తులసి మొక్క గురించి మరిన్ని వీడియోలో నేను చెప్తానండి, తులసి యొక్క విశిష్టత, తులసి మొక్క యొక్క గొప్పతనం. ఇంకా మా చిన్న చిన్న లిటిల్ <laughs> గార్డెన్ ఇదేనండి. అదిగోండి కనకాంబరం మొక్క అండి. బ్యాక్ సైడ్ ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, మేము ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చేసాము. బ్యాక్ సైడ్న ఎండ పడుతుంది చక్కగా కొద్దిగా. అక్కడ కనకాంబరం ఫ్లవర్ ఉందండి. ఇది ఎంత బ్యాక్ సైడ్ అనమాట. పెద్ద కనకాంబరం ఉండేది, చక్కగా ఫ్లవర్స్ పూసింది, అది అలా అయిపోయింది. చామంతులు అవన్నీ బ్యాక్ సైడ్ ఉన్నాయండి, <laughs> ఇంటి వెనక సైడు. ముందు వైపు ఏమో చిన్న చిన్న ఫ్లవరింగ్ ఉన్న మొక్కలు, బంతి పువ్వులు అవన్నీ ముందు వైపు పెట్టుకున్నాను.
చామంతులండి అవి చక్కగా చిన్న చిన్న మొగ్గలు వచ్చినాయి, అప్పుడు తీసాను. <laughs> చాలా బాగా అనిపించింది. చాలా వస్తాయి కదా చామంతులు. అదిగోండి అదేమో చిన్న మందార <laughs> ఉంటుంది కదా, పింక్ కలర్ది, చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఈ మామూలు నార్మల్ మందార రెడ్ కలర్ది కానీ వేరేది కానీ చిన్న కొమ్మ పెడితే త్వరగా బ్రతికేసింది కుండీల్లో అయినా కానీ. నాకు ఎప్పుడు అదిగోండి ఇది కూడా కొమ్మ ద్వారానే చక్కగా బ్రతికించుకున్నాను. చూడండి ఎంత మంచిగా, కాకపోతే స్పేసే లేదు, ఇంకా ఎక్కడెక్కడో అడ్జస్ట్ చేసి పెట్టామండి. ఇప్పుడు లాస్ట్ టైం అయితే అటు సైడ్ ఉంది, బ్యాక్ సైడ్, ఇప్పుడు తీసేసాము, వేరే దగ్గర పెట్టాము. <laughs> చూడండి ఎంత మంచి ఫ్లవరింగ్ వచ్చిందో కుండీల్లో అయినా కానీ. అయితే పెద్దగా అవుతుందని చెప్పి కట్ చేసాను చాలాసార్లు. తర్వాత మళ్ళీ ఫ్లవర్స్ ఇంకా మొగ్గలు ఉన్నాయని చెప్పి అలా వదిలేసేసానండి. అది వేరే దగ్గర అడ్జస్ట్ చేసి పెట్టాము. మంచి ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా తులసి మొక్క అండి. తులసి మొక్క యొక్క విశిష్టత, తులసి మొక్క యొక్క ప్రాముఖ్యత ఏమిటో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చేసి క్షుణ్ణంగా నేను మంచిగా పెడతానండి ప్రతి ఒక్కటి. ఇప్పుడైతే నార్మల్గా చెప్పేస్తున్నాను. మనం పూజలు చేసే వృక్షం, దేవతా వృక్షంగా కొలిసే మొక్క మన తులసి మొక్క కదండి. మనం చక్కగా పూజలు చేస్తాము. ముక్కోటి దేవతలు కొలువై ఉన్న ఆ క్షేత్రం తులసి మొక్క. తులసి మొక్క దగ్గర ముక్కోటి దేవతలు కొలువై ఉంటారంటండి. అలా మనం చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాము తులసి కోట దగ్గర, చాలా మంచిది అని చెప్పి. ఇంకా తులసి మొక్క యొక్క విశిష్టత అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసేసుకుంటాను. చూసేద్దామా ఒక్కసారి. మొక్కల్ని పెంచుకోవటం అనే ఇంట్రెస్ట్ ఒకరిని చూసి మరొకరు, ఒకళ్ళ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా వాళ్ళు పెంచుకునే విధానం అన్నీ చూసి మరొకరు, అలా ఒకరిని చూసి ఒకళ్ళు ఒకళ్ళు అలా నేర్చుకుంటే మనం మన చిరంజీవి గారి సినిమా మూవీ ఉంది కదండి, జై చిరంజీవి అనుకుంటా, ఒకళ్ళకి హెల్ప్ చేసి ఒక ముగ్గురిని మరొక ముగ్గురికి హెల్ప్ చేయమని చెప్పండి, అలా ఆ ముగ్గురిని ఒక్కొక్కరుగా ఇంకొక ముగ్గురిని హెల్ప్ చేయమని చెప్పండి అని చెప్తారు కదా, అది చాలా బాగుంటుంది అసలు. అలా ఫాలో అయ్యింది. అలాగే మన మొక్కలు కూడా చెప్పమని ఇలాగే మొక్కలను ఒకరిని చూసి ఒకళ్ళు పెంచుకుంటూ పోతే మన ప్రపంచం కూడా సుందరంగా సస్యశ్యామలంగా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఆ డైలాగ్ అది, ఆ హెల్పింగ్ నేచర్ అది ఎంత బాగుందో మన మొక్కల్లో కూడా అలా చూపిస్తే మన ప్రపంచం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు.
వాతావరణం కాలుష్యం నుంచి, ముఖ్యంగా వాతావరణ కాలుష్యాన్ని ఇప్పుడున్న బిజీ లైఫ్లో అంతా సిటీస్లో కానీ ఎక్కడైనా కాలుష్యం అనేది ఎక్కువ అయిపోతుంది. దాని ద్వారా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. వాతావరణ కాలుష్యాన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు, పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచేసుకోవచ్చు. సస్యశ్యామలంగా ఎంతో ప్రశాంతంగా మారుతుంది మన వాతావరణం, మన పర్యావరణం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. ఓకే, గోంగూర మొక్క అండి. మావాడు చిన్న కుండీ ఉంటే పెట్టుకున్నాడు. మళ్ళీ నా మొక్కను తీయట్లేదు ఆ వీడియో అని చెప్పి అంటాడని చెప్పి నేను <laughs> తన మొక్కను కూడా తీస్తున్నానండి. తనే పెట్టుకున్నాడు, పెరిగిందంట, అది చక్కగా వచ్చిందమ్మా అంటున్నాడు. <laughs> అది జస్ట్ పచ్చిమిర్చి తన అదంట వాటర్ పోస్తుంటే అవి విత్తనాలు పోయినప్పుడు కూరగాయలు కట్ చేసినప్పుడు పడేస్తాం కదండి మొక్కలకి వాటర్, ఆ వాటర్లో విత్తనాలు ఉండుంటే అది దానంతట అదే మొలిచింది. పెద్ద దాంట్లో కూడా నేనేం అవి వస్తూనే ఉంటాయి, వేరే మొక్కలకి ఇబ్బంది అయిద్దని నేనే చాలాసార్లు తీసేస్తాను. ఇంకా అది చిన్న దాంట్లోనే ఉంది కదా అని అలా ఉంచేసాను. <laughs> పచ్చిమిర్చి ఊరికనే వచ్చేస్తాయి కదండి, టమాటో పచ్చిమిర్చి అవన్నీ. చాలాసార్లు నేనే తీసేసేదాన్ని. వేరే గులాబీ మొక్కల్లో కానీ అట్లా వస్తాయి, మళ్ళీ ఆ వేరు ఈ వేరు చిన్న కుండీయే కదా, స్పేస్ సరిపోదని నేను చాలాసార్లు తీసేసాను. <laughs> ఇంకా కలబంద అండి, ఇంకా అలా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, చూసేద్దాం రండి. అదిగోండి కుండీలో దోసకాయ మొక్క వచ్చింది కదా, విత్తనాలు పడి అని చెప్పి వదిలేసాను. అవి చిన్న చిట్టు చిట్టు కాయలు వచ్చినాయి. మేము టూ టైమ్స్ అలా కర్రీలో కూడా వేసుకున్నాం, బాగున్నాయండి. <laughs> అది కొన్ని రోజులు చాలా వరకు ఉంది. ఎండలు వచ్చినప్పుడు అలా ఎండిపోయినప్పుడు ఆ బీరపాదు దోసకాయ పాదు మొత్తం పీకేసాను, తర్వాత లేదు. అలా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క మొక్కలు కొత్త కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి. ఉన్న మొక్కలు ఉంటాయి కొన్ని, కొన్ని ఏమో కొత్తవి పెట్టుకుంటాను. ఎండలకి కదండి చనిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి చాలాసార్లు. అదిగోండి రెడ్ కలర్దండి, రెడ్ కలర్ మందార కూడా చూడండి ఎంత మంచిగా వచ్చినాయో పువ్వులు, బాగున్నాయి కదా. ఇది కూడా మళ్ళీ మొక్క అండి, కుండీల్లో కాబట్టి మనకు అంత అయినా పర్లేదు, ఫ్లవరింగ్ వచ్చాయి. నేల మీద వచ్చినంత రావు, అంత బాగా ఏం లేదు, కాకపోతే కొద్దిగా పర్లేదు, కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట మనం పెంచుకున్న మొక్కలు. ఇదిగో చూడండి, ఇంతకుముందు కుండీలో ఉంది కదా ఆ మొక్కేనండి. అప్పుడు ఎండిపోయి ఫ్లవర్స్ తగ్గిపోయినాయి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఫ్లవర్స్ వచ్చినాయో. ఒకరోజు అలా మా బాబుని వీడియో తీయమని చెప్పానండి. ఫెస్టివల్ టైంలో మార్నింగ్ స్నానం అన్నీ చేసి పూజ చేసుకునే ముందు జస్ట్ అలా ఫ్లవర్స్ కట్ చేస్తుంటే చెట్టు నిండా ఉన్నాయి కదా, ఫ్లవర్స్ కోసేటప్పుడు వీడియో తీయనానా అంటే తనే తీస్తున్నాడండి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చినాయి చూడండి చిన్న కుండీలో కనకాంబరం పువ్వులు. ఇప్పుడు తగ్గిపోయిందండి ఆ మొక్క, వేరే మొక్కకు పూస్తున్నాయి. స్టార్టింగ్లో బాగా వచ్చింది. <laughs> ఏమవుతాయో ఒక్కొక్కసారి మొక్కలకి అలా అయిపోతూ ఉంటాయి. ఎంత బాగా వచ్చినాయో కదా, నాకైతే బాగా నచ్చినాయండి. <laughs> ముఖ్యంగా ఫ్లవర్స్ ఉండే మొక్కలంటే చాలా ఇష్టం.
ఆడపిల్లలకి అంతే కదండి, పువ్వులు కోసి చక్కగా మాల కట్టుకుని పెట్టుకునేవంటే నాకైతే చాలా ఇష్టం. ఇంకా రోజ్ ఫ్లవర్స్ అవి కూడా, అవైతే కొయ్యబుద్ధి అవ్వదు, మొక్కనే ఉంచేయాలనిపిస్తుంది. చామంతి రోజ్ అవి ఇలాంటివి అయితే కోసి మాల కట్టుకుని పెట్టుకోవాలనిపిస్తుంది. మా పాప కోసం కోస్తున్నానులేండి. ఇప్పుడు గుండు చేయించాము, తిరుపతికి వెళ్ళి వచ్చాం కదా, అప్పుడు హెయిర్ ఉండేది తనకు. డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు చక్కగా మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ అన్నీ కోసి పెడుతూ ఉండేదాన్ని. ఏదో ఒక ఫ్లవర్, చామంతి, రోజు, ఇలా కనకాంబరాలు పూస్తే కనకాంబరాలు, లేకపోతే మా వారు ఎప్పుడైనా మల్లెపూలు తీసుకొస్తే అవన్నీ కట్టి తనకు పెట్టేదాన్ని. అలా డైలీ డైలీ ఏదో ఒక ఫ్లవర్ పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏం లేదండి, తనకు గుండె అయిపోయింది కదా, <laughs> ఇంకా నేనే పెట్టుకోవాలి. చూసేద్దామా ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. మా వాడు కూడా చక్కగా కట్ చేస్తున్నాడు. అమ్మ నేను కూడా కోస్తాను, వీడియో తీయి అని చెప్పాడు. సర్లే అని నాకు ఫోన్ ఇచ్చి తను చేస్తున్నాడు, నేను అలా వీడియో తీసేసాను. అవి కూడా అన్నీ అయినాయండి, బాగున్నాయి కదా. మాల కట్టానండి, ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. చాలా ఇంత పొడుగు మాల వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. అవి ఆ చెట్టు పెరిగి పూసిన తర్వాత ఫస్ట్ టైం అనమాట, చాలా చాలా హ్యాపీ అనిపించింది. అలా దేవుడి దగ్గర అలా జస్ట్ అలా పెట్టి మాల కట్టి మా పాపకు పెట్టాను. ఈ మందార పూలు, చామంతి పూలు ఇవన్నీ దేవుడికి పెడుతూ ఉంటానండి. బంతి పూలు కూడా <laughs> దేవుడి కోసం మందార పూలు అలా నేను చెట్లు అలా పెట్టుకున్నాను. మా వారైతే మొక్కలు పెట్టేటప్పుడు మందారాలు ఎందుకు కుండీల్లో స్పేస్ లేదు అసలే, ఇంకా పెద్ద పెద్దగా అయితే అని చెప్తూ ఉండేవాళ్ళు. నేనేమో ఏం కాదు, చిన్న చిన్నగా ఉన్నప్పుడు పెద్దగా అయితే కట్ చేసేసుకోవచ్చు, కొమ్మలన్నీ విరిపేస్తానులే అని చెప్పి అలా పెట్టుకుని పెంచుకున్నానండి.
మా చెట్టు ఫ్లవర్స్ చూసారా ఫ్రెండ్స్, మా చెట్టు ఫ్లవర్స్ ఇవన్నీ ఎంత అందంగా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదా.
ఈరోజు దేవుడి కోసం రోజు పూజ చేసుకునేటప్పుడు పువ్వులు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, దేవుడికి పెట్టుకోవడానికి ఉంటున్నాయి కదా అన్నాను నేను. అప్పుడు ఏమనలేదు. అదిగోండి మల్లెపువ్వు చూడండి ఎంత పెద్ద మొగ్గ వచ్చిందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మందార పువ్వులు చూసేద్దామా ఇంకా.
మా చెట్టు ఫ్లవర్స్.
అదిగోండి గోరింటాకు మొక్క అండి. మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ కొమ్మలు కొమ్మలు ఇరిచేశారు. అయితే ఒక కొమ్మ నేను తీసుకున్నాను. తీసుకుని ఇంటికి తీసుకొచ్చి అది అలా విరిచేసిన కొమ్మ అయినా 2 డేస్ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పెడితే చక్కగా అలా చిగురొచ్చేసింది. బాగా అనిపించింది. మా ఆయనేమో గోరింటాకు మొక్క ఎందుకు ఇక్కడ స్పేస్ లేదు, ఇంకా అది పెద్దగా అయిపోయిందంటే, ఏం పర్లేదు గోరింటాకు అంటే ఇష్టం కదా, మధ్య మధ్యలో పెద్దగా అయితే కొమ్మలన్నీ ఇరిపేసి పెట్టుకుంటాం మేము అని చెప్పాను. ఏమైందో ఏమోనండి, చాలా హ్యాపీ అనిపించింది. చిగురు వచ్చింది వెంటనే, కొన్ని రోజులు బ్రతికింది, సడన్గా చనిపోయింది. అయ్యో అనిపించింది. గోరింటాకు అంటే చాలా ఇష్టం. నేను మా పాప ఎప్పుడన్నా కొంచెం కుండీలు అంటే అంత పెద్దగా పెరగకపోయినా కొంచెం వచ్చినా ఒక్కసారికి అలా పెట్టుకుందాం అనిపించింది. గోరింటాకు అలా అయిపోయిందండి. <laughs> బ్రతికిచ్చాను, మళ్ళీ పోయింది. ఒక్కొక్కసారి అంతే కదండి, ఎంతో కష్టపడి బ్రతికిస్తాము, కానీ అవి ఒక్కొక్కసారి పోతూనే ఉంటాయి. మళ్ళీ కొత్త కొత్తవి పెట్టుకుంటూనే ఉండాలి. <laughs> అవిగోండి కుండీలన్నీ ఖాళీ అయినాయి. మళ్ళీ ఏవో ఒకటి తీసుకొచ్చి పెడుతూ ఉంటాను. ఇంకా చూసేయండి.
హలో ఫ్రెండ్స్, మా ఇంటి మా చిట్టి కనకాంబరం మొక్క ఫ్రెండ్స్, మళ్ళీ పూలు వచ్చాయి, ఇలా వచ్చాయన్నమాట.
ఇంకా
పూలన్నీ కోసేసాను. లాస్ట్లో కొంత మా కనకాంబరం మొక్క పూలు పూస్తుంది చక్కగా, ఒకటే మొక్క మాకు. అదే పువ్వులు పూస్తుంది మనకి, అందుకే వీడియో తీసుకుంటున్నా. మా చెట్టు ఫ్లవర్స్ మల్లె తీగ కుండీలో ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టు వచ్చినాయి చక్కగా, డైలీ పూస్తున్నాయి కొంచెం కొంచెం కొంచెం. ఈరోజు బాగానే వచ్చినాయి.
అదిగోండి, అలా మొక్కల గురించి నాకు తెలిసిన కొద్దిగా చిన్న ఇన్ఫర్మేషన్ ఏదో మీతో షేర్ చేశానండి. మీకు కూడా నచ్చిందా? ఇంకా మనకు తెలియాల్సింది గోరంతా, తెలుసుకోవాల్సింది కొండంత అంటూ ఉంటాను కదండి. నిజంగా నాకేదో కొంచెం తెలిసింది, ఇంకా చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సినవి.
ఈరోజు ఫ్రైడే ఫ్రెండ్స్.
నాకు తెలిసినవి మీతో షేర్ చేశాను.
నాకు 4 ఫ్లవర్స్ వచ్చినాయి దేవుడికి.
మీకు కూడా నచ్చినట్లయితే నా వీడియోస్ చెప్పాను కదండి, ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
వావ్, మందార పూలు, ఇక్కడ
ఓకేనా ఫ్రెండ్స్? మీ లైక్ మాకెంతో విలువైనది, అమూల్యమైనది.
రోజ్ ఫ్లవర్.
<laughs> ఇప్పటి వరకు చూసిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. అలాగే లాంగ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. మీకు కూడా నచ్చితే మళ్ళీ మరొకసారి మంచి మంచి కంటెంట్ నేను గ్యాదర్ చేసి తీసేస్తాను. అదిగోండి ఫ్లవర్స్ అలా వచ్చాయి, చూసేసేయండి.
చున్నీ తీసే ఒకసారి. బాగాలేదు మా, డ్రెస్ పడట్లా చున్నీ కవర్ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye, tata tata friends, bye.